హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vanta nachinda. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. బాగా ఆవిరి కొట్టేసింది ఫోన్కి. చూడండి, నేనైతే ఇప్పుడు పప్పు దోసకాయ కూర చేస్తున్నానండి. పప్పు దోసకాయ. దోసకాయ అయితే ముక్కలు కట్ చేసుకున్నాను ఇలా సన్నగా. పప్పు కడిగి శుభ్రంగా కడిగేసి పొయ్యి మీద వేసుకున్నాను. పప్పు మెత్తగా ఉడికిందండి. మెత్తగా ఉడికిన తర్వాత, మెత్తగా అంటే కొంచెం కచ్చా పచ్చగా ఉడికిన తర్వాత నేనైతే దోసకాయ ముక్కలు అయితే వేసానండి. దోసకాయ ముక్కలు వేసి వెంటనే ఒక 3 టమాటాలు కూడా కట్ చేసి వేసాను అనమాట. టమాటాలు కూడా వేసిన తర్వాత ఒక స్పూను కారము, ఒక స్పూను పసుపు, కొంచెం అంత కరివేపాకు, ఒక 4 ఆకులు కరివేపాకు, పెద్ద పెద్ద ఆకులు అండి. చూడండి మా కుండీలో కరివేపాకు చెట్టుకి ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి. వేసేసి దోసకాయ నీరే కదండి, ఇంకా నీరు పోయొద్దు, ఎందుకంటే మళ్ళీ మనం రుబ్బుకునేటప్పుడు, ఒక నిమిషం, మనం రుబ్బుకునేటప్పుడు మళ్ళీ నీరు నీరే అయిపోద్ది, రుబ్బడానికి కుదరదు అనమాట. ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి దీంట్లో. పచ్చిమిర్చి అండి, చూడండి లైట్గా పండాయి ఇదిగోండి పచ్చిమిర్చి. కొంచెం కొద్దిగా ఒక చుక్క నీళ్ళు వేసి మూత పెట్టి బాగా మెత్తగా ఉడికించుకుంటానండి పప్పు దోసకాయ కూర. చూడండి కొద్దిగా నీళ్ళు అయితే వేసాను, ఎందుకంటే ఈ ముక్కలు ఇవన్నీ ఉడకాలి కదా, మరి బాగా దగ్గరికి అయిపోయింది, చుక్క నీళ్ళు లేకుండా అయిపోయింది, అందుకని కొద్దిగా వేసాను. దోసకాయలు మరీ అంత నీళ్ళు ఏమీ రావులేండి, సొరకాయలో వచ్చినట్టు దోసకాయలు అంత నీరు రాదు, మామూలుగా ఉంటుంది. బాగా ఉడికిన తర్వాత మనం రుబ్బుకొని ఉప్పు కూడా వేసుకొని అప్పుడైతే తాలింపు వేసుకుందాం. కొంచెం ఇది బాగా కొంచెం అంత మెత్తగా ఉడికాక కొద్దిగా అంత నేను ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టానండి. ఆ రసము తర్వాత వేస్తాను అనమాట. సరే చూడండి మీరు, పప్పు దోసకాయ అండి ఉడికింది. నేనైతే ఇలాగే రుబ్బుతానండి, కొంచెం దోసకాయ ముక్కలు ముక్కలుగా ఉండేలాగా రుబ్బుతాను అనమాట. మరి బాగా మెత్తగా అన్నీ పేస్ట్ అయిపోయేలాగైతే నేను రుబ్బను. దోసకాయలు కొంచెం అక్కడక్కడ పంటికి తగిలేలాగా కొంచెం ముక్కలు ముక్కలుగా అలా రుబ్బుతాను అనమాట. ఇప్పుడైతే తాలింపు వేసేసుకుందామండి. తాలింపు అయితే రెడీ అయిపోయింది, తాలింపు వేసేద్దాం. చూసారండి పప్పు దోసకాయ నేను ఇలాగే చేస్తానండి. మరి మీరు చూసారు కదా ఎలా చేశానంటే, మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.